అందరికీ నమస్కారం. మన bhakthi margam ఛానల్కి స్వాగతం. 2025 మార్చి నెలలో అన్నప్రాశన ముహూర్తాల గురించి తెలుసుకుందాం. మార్చి 3, 2025 ఆదివారము, అశ్విని నక్షత్రం, రాత్రి 9:59 నుండి 12:05 వరకు. మార్చి 6, 2025 గురువారము, రోహిణీ నక్షత్రం, ఉదయం 7:40 నుండి 12:30 వరకు. మార్చి 24, 2025 సోమవారము, ఉత్తరాషాఢ నక్షత్రం, ఉదయం 6:55 నుండి 9:25 వరకు. మార్చి 24, 2025 సోమవారము, ఉత్తరాషాఢ నక్షత్రం, మధ్యాహ్నం 1:40 నుండి 6:10 వరకు. మార్చి 27, 2025 గురువారము, శతభిష నక్షత్రం, ఉదయం 7:45 నుండి 1:30 వరకు. మార్చి 27, 2025 గురువారము, శతభిష నక్షత్రం, సాయంత్రం 3:50 నుండి 10:30 వరకు. మార్చి 31, 2025 శనివారము, అశ్విని నక్షత్రం, ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. మార్చి 31, 2025 శనివారము, అశ్విని మరియు భరణి నక్షత్రం, ఉదయం 10:59 నుండి 3:25 వరకు. మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.